అందుకే ఇదంతా చేశానని చెప్పనేసరికి ఒక్కసారి షాక్ అయిన క్రిష్ అయితే ఇక పోలీసుల్ని పిలిపించి కాళీ మీద కేసు పెట్టి కాళీని అరెస్టు చేయిస్తాడు. ఇక ఆ వీడియో గురించి తెలుసుకున్న క్రిష్ అయితే ఇంటికైతే వెళ్తాడు. అలా వెళ్ళేసరికి ఒక్కసారి వీడియో గురించి బయటపడిపోయిందని చెప్పేసి కంగారు పడుతూ ఏం చేయాలో అర్థం కాని అయోమయం పరిస్థితిలో లోపలికి వెళుతూ ఉంటుంది సత్య అయితే. అలా వెళుతూ ఉండగా సత్య అని చెప్పేసి లోపలికి పిలుస్తాడు. అలా పిలిచేసరికి ఏంటి సత్య ఇదంతా, అసలు ఏం చేస్తున్నావో నీకు అర్థమవుతుందా? ఈ క్రిష్ ముందు నువ్వు నిజాలు దాచిపెడతావా అంటే నేను అంత అర్థం చేసుకోలేని వాళ్ళ కనిపించానా? నువ్వు నిజం ఎందుకు దాచిపెట్టావో నేను ఆ మాత్రం తెలుసుకోలేనా? ఎందుకంటే ఈ నిజం కనుక బయటపడితే ఎక్కడ నిన్ను వదిలేస్తాను అని చెప్పేసి నిన్ను అపార్థం చేసుకుంటానేమో అని చెప్పేసి మీ వాళ్ళు భయపడ్డారు. ఈ నిజాన్ని నా దాకా తీసుకురావద్దన్నారు. ఈ నిజాన్ని కనుక నువ్వు చెప్పుంటే ఆ దుర్మార్గుణ్ణి ఎప్పుడూ నేను ఇక బుద్ధి చెప్పేవాణ్ణి. కానీ ఈ నిజాన్ని నువ్వు చెప్పకపోవడం వల్ల నేను సంధ్య ద్వారాగా తెలుసుకున్నాను. వాడు దుర్మార్గుడు, వాడేదో నింద వేస్తే నేనెలా నమ్ముతాననుకుంటున్నావు? నా సత్య ఏంటో నాకు తెలుసు. నా సత్య అంటే నాకు ప్రాణం, ప్రాణం కన్నా ఎక్కువగా ప్రేమించి పెళ్లి చేసుకున్నాను. నీ మీద ఎలాంటి ఈగను కూడా వాలనివ్వను, నీ మీద నింద పడనివ్వను. నీ మీద నిందలు వేసి వాళ్ళను ఎట్టి పరిస్థితిలోని కూడా నేను క్షమించను. అసలు నీ వీడియో వైరల్ అవుతుందంటే నేనెలా చూస్తూ ఊరుకుంటాను అంటే నేను వదిలేస్తాను అనుకున్నావా? నిన్ను ప్రేమించింది వదిలేయడానికి కాదు, నా సత్య ఏంటో నాకు తెలుసు. ఒకవేళ ఎవరైనా నీ పట్ల తప్పుగా ప్రవర్తిస్తే వాళ్ళను చంపేస్తాను తప్ప నిన్ను వదులుకోను. ఇంకెప్పుడు కూడా ఇలాంటి భయాలు పెట్టుకుని ఎలాంటి విషయమైనా సరే నాతో చెప్పకుండా దాచిపెట్టొద్దు. నువ్వు నాతో చెప్పాలి, నేను నీకు అండగా నిలబడతాను. ఒకవేళ నన్ను వదిలి నువ్వు వెళ్ళిపోయినా సరే నీకు నేను అండగా నిలబడతానని చెప్పేసి క్రిషు సత్యను దగ్గరికి తీసుకుని నా కళ్ళల్లోకి సూటిగా చూసి మాట్లాడు సత్య, ఎప్పుడూ కూడా నువ్వు ఎట్టి పరిస్థితిలోని కూడా ఎలాంటి కష్టాన్ని దాచిపెట్టకుండా చెప్తానని మాటివ్వమని మాట తీసుకుంటాడు. క్రిష్ మంచితనాన్ని అర్థం చేసుకుంటుంది. ఇంతగా ప్రేమించే భర్తన నేను అపార్థం చేసుకుంది, నా కోసం ఇంతగా ఆరాటపడే భర్తన నేను అపార్థం చేసుకుని ఇంతకాలం దూరం పెట్టి తప్పు చేసింది. చాలా పెద్ద తప్పు చేశాను క్రిష్, నన్ను క్షమించు క్రిష్. నిజంగా నీ విషయంలో ఇంత పెద్ద తప్పు ఎలా చేశాను, పొరపాటుగా ఎలా అర్థం చేసుకున్నాను, ప్రతి ఒక్కరిని అర్థం చేసుకుని సామర్థ్యం ఉన్న నేను నీ విషయంలో తప్పు చేసి తలదించుతున్నాను అంటూ ఇక క్రిష్కి క్షమాపణ చెప్తుంది. రాబోయే కథలో ఇలా జరిగిపోతుంది. క్రిష్ సత్య కలవబోతున్నారు. ఇలా జరగాలని చెప్పి ఎవరైతే కోరుకుంటున్నారో మా వీడియోని తప్పకుండా లైక్ చేయండి. సత్యభామ సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకు పక్కనున్న గంట సింబల్ ఆల్ మీద క్లిక్ చేయండి.